ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like and subscribe friends. Shivani, hi రా, గుడ్ ఆఫ్టర్నూన్ రా, ఎలా ఉన్నావు? తిన్నావా శివాని? Thank you రా, thank you రా, లైక్ కొట్టినందుకు. Thank you, thank you very much. ఇంకేరా విశేషాలు శివాని? Thank you రా లైవ్లోకి వచ్చినందుకు. స్టార్టింగ్ ఇప్పుడే లైవ్ చేద్దామనేసి అనుకున్నా, ఇప్పుడే స్టార్ట్ చేసా. <laughs> తిన్నాను రా, ఇప్పుడే తిన్నాను. తినేసి ఇంక లైవ్ చేద్దామనేసి అనుకుని, బాబు నిద్రపోతున్నాడు, అందువల్ల అని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. నువ్వు తిన్నావరా శివాని? ఇంకా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అన్నీ. ఇప్పుడే జస్ట్ అంటే 2:30కి అయితే వచ్చాను. తిన్నా అక్క. ఓకేరా, లైవ్ అయిపోయిందా? లైవ్ తీలా? స్టాండ్ అయితే ఇరిగిపోయింది. స్టాండ్ ఉంటే అట్లా ఒక దగ్గర స్టిక్ అట్లా పెట్టేసన్నా నేను కామ్గా కూర్చొనన్నా లైవ్ చేద్దును. స్టాండ్ స్టిక్ ఇరిగిపోయింది. లేదా అక్క? ఓకేరా శివాని, ఇంకేం విశేషాలు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హెల్త్ బాగాలేదు. అవునా? ఏరా? ఏం శివాని? ముందు హెల్త్ ముఖ్యం కదరా. హాస్పిటల్కి వెళ్ళావా? సరేరా, ఒళ్ళు జాగ్రత్తరా. కోల్డ్, తలనొప్పి. హాయ్, హాయ్, హాయ్ అండి, ఎలా ఉన్నారు? షార్ట్స్ ఫినాలే. హాయ్ అండి, హాయ్, హాయ్. భద్రం రా శివాని. ఇంకేం రా శివాని విశేషాలు? కోల్డ్ అయినా వెళ్ళి వచ్చాక. అవునా? సరేరా, హెల్త్ జాగ్రత్తరా. మణి, హాయ్ అండి, హాయ్ అండి. హలో అండి, ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మణి గారు ఎలా ఉన్నారు బ్రదర్? బాగున్నారా అందరూ? Shorts finale. Hi friends, అందరూ బాగుండాలి, అందులో కూడా నేను ఉండాలి. మీరు బాగుంటేనే మేము బాగున్నట్టు. తమిళ్ అయితే నాకు రాదు, ఓన్లీ తెలుగే. మాట్లాడితే అర్థం చేసుకుంటాను, అది కూడా కొద్ది కొద్దిగా వచ్చు. Thank you very much, thank you, thank you very much. మన ఛానల్లో ఫన్నీ ఫన్నీ షార్ట్స్ అన్నీ ఉన్నాయి. శివాని జాగ్రత్తరా, హెల్త్ జాగ్రత్తరా. కోల్డ్ అయినా పర్లేదురా, షార్ట్స్ అన్నా ఒక షార్ట్స్ అయితే తీనన్నా. రోజుకి ఒక నాలుగు షార్ట్స్ అన్నా తీరా. జెట్టి సాయి బాబు హాయ్ రా, హాయ్ హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? జెట్టి సాయి, సాయి ఎలా ఉన్నావు? బాగున్నావా? పిన్ చెయ్యక్క. అర్థం కాలేదురా శివాని. పిన్ చెయ్యి అంటే? సాయి, ఇంకేం విశేషాలు? ఎలా ఉన్నారు? ఇంకేం విశేషాలు? శివాని ఛానల్ పిన్ చెయ్యక్క. డాయ్ డాయ్, వస్తున్నాను నాన్న, వస్తున్నాను రా. ఇంకా అబ్బాయి లేసేస్తాడు, తర్వాత లైవ్లోకి వస్తాను ఫ్రెండ్స్.
హాయ్ అండి, హాయ్ హాయ్. శివాని, కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎలా రా శివాని, ఛానల్ పిన్ ఎలా చేయాలి? నాకు తెలీదురా. పిన్ చేయాలంటే ఎలా? అంటే నేను బాబుని ఎత్తుకున్నాను కదా, అందువల్ల లైవ్లో అయితే చూడలేకపోతున్నాను. బాబుని చూపించకూడదు కదా, ఇష్యూ అవుతుంది అనేసి అన్నారు. అందువల్ల అనేసి అని చెప్పేసి నేను సైడ్గా బాబుని పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, ఎలా ఉన్నారు? శివాని, నాకు తెలీదురా ఎలా అనేసని, నాకు సజెషన్ ఇవ్వా, ఎలా తెలీదురా. అమ్మా. Hi friends, hi hi. ఇంకా అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి ఇంకా లేహేస్తాడు, నిద్ర లేహేస్తాడు కదా అనేసి అని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే చూపించకూడదు అంట లైవ్లో. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, ఎలా ఉన్నారు అందరూ? శివాని, లైన్లో ఉన్నావా? అబ్బాయి ఏడుస్తున్నాడని చెప్పేసి నేను మోట్లో పెట్టేసి వెళ్ళాను రా. కృష్ణ, hi hi Krishna, hi hi brother, ఎలా ఉన్నారు? హాయ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please like and subscribe friends.
ఇంకేం విశేషాలు ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తిన్నారా? తిన్నారా బ్రదర్? తిన్నారా అంటే తిన్నాను, తిన్నాను నాన్న, తిన్నాను, తిన్నాను. ఇంకేం విశేషాలు? తిన్నారా? తిన్నావా నాన్న? శివాని, లైన్లో ఉన్నావా? Hi friends, first of all మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like and subscribe friends. తిన్నా ఆంటీ, మీది ఎక్కడ? మాది కాళహస్తి నాన్న. శివాని, శివాని, ఎట్లా రా అది పిన్ చేసుకోవాలనేసి అంటే తెలియదురా నాకు. ఛానల్ని పిన్ అనేసి అన్నావు, తెలీదే. ఇంకా అబ్బాయి సంకలో ఉన్నాడు, అందువల్ల అని చెప్పేసి నేను పూర్తిగా అయితే వీడియో తీయలే. నాకు తెలీదు శివాని ఎట్లా అనేసి నేను. Thank you, thank you very much నాన్న. Thank you very much, thank you very much. బాగున్నారు అందరూ? Thank you very much. ఎలా తెలియదురా నాకు, కానీ నువ్వు సజెషన్ ఇచ్చావంటే నేను పిన్ చేసుకుంటాను రా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకేం విశేషాలు? ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఇంకైతే టైం అయితే ఇంకెంత అయింది? 3:35 అయింది. 4 వరకన్నా లైవ్ తీయాలి. కృష్ణ సబ్స్క్రైబ్ చేస్తాను అంటే. Hi friends, welcome to live. అందరూ ఎలా ఉన్నారు? లైవ్ అయితే చూస్తున్నారు, కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. నేనైతే కనిపిస్తాను మీకు, మీరు నాకు కనిపించరు కదా. కృష్ణ నాన్న ఎక్కడ అనేసి అడిగారు కదా, కాళహస్తి మంది.
డోయ్, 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 డోయ్. లాలా, లాల్ తాగు, లాల్. లాల్ తాగు నాన్న, లాల్ రా. వద్దా? సరే. Hi friends. వద్దా? లాల్ వద్దా? వద్దా? సరే. దొరే బాయి, చిన్ను బాయి, లడ్డు, చిన్ను బాయి, మా బాయి. ఓయ్, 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 అరవకుండారా, అరవకుండారా. అరవకుండారా, అరవకుండారా. అరవకుండారా.
చిన్న కోడిగుడ్డు.
ఏందది?
చిన్న కోడిగుడ్డు.
ఏ, పోయినా స్కూల్కా? పలకాడ పెట్టేయి. పలకాడ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకోరా పో. పోనన్నా, హ్యాండ్ వాష్ చేసుకోరా పోనన్నా. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ అయితే చూస్తున్నారు, కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను నేను. నేనా కింద పడేస్తా బాయ్ని, బాయ్ని కింద పడేస్తావు. కింద వదిలే, చిన్న బాయ్ కదా, వదిలే, వదిలేమ్మా, కింద వదిలే. అప్పచి తెచ్చినాను, చేతులు కడుక్కో, ఇస్తాను. నేను పోయిన బ్యాంక్ దగ్గర పోయినా తెచ్చాను, పో, ఇస్తాను.
కేకా?
కేక్ కాదు, ఈ చకోడి. కేక్ లేవు నేను అక్కడ.